ఎలా ఇన్వెస్ట్ చేశాను ఏంటనే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బిందెలు చూపించేస్తాను. బిందెలు చూపిస్తూ మనమైతే మాట్లాడేసుకుందాం అసలు నేను ఎలా ఇన్వెస్ట్ చేశాను ఏంటని. బిందెలు ఎలా కవర్లలో పెట్టుకోవాలి అని చెప్పి కూడా నేను చెప్పాను. కొన్నప్పుడే మనకి కవర్స్ ఇచ్చేస్తారు. బట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, దానికి దానికి ఆ డిఫరెన్స్ ఉంది కదా. ఏస్ ఏదైతే ఉందో ఇది అటాచ్ చేస్తారనమాట, అటాచ్. సో అది లోపల మనకి క్లియర్గా కనబడుతుంది అక్కడ అటాచ్ చేసినట్టు, సి జాయింట్. కానీ మనకి పైన ఇక్కడ ఏంటంటే కొంచెం ఇక్కడ అటాచ్ చేసిన దగ్గర కొంచెం అది ఎలా చెప్పాలంటే ఆ అటాచ్ కనపడుతుంది ఇక్కడ మనకి. ఈ షైన్కి దీనికి చిన్న డిఫరెన్స్ అయితే ఉంది. అండ్ ఇది ఒక్కొక్కటి 3 kg అండి వెయిట్. ఇవి మేము నవరాత్రులు అయినప్పుడు అమ్మవారి దగ్గర వేపాకు వేసి పెట్టడము, అలాగే 9 రోజులు అలా ఉంచుతాం అనమాట. వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాము, అమ్మవారు తాగడానికి అని కూడా మేము భావిస్తూ చేస్తూ ఉంటాము. అండ్ ఎవరైనా మనం పెళ్ళిళ్ళకి వాటికి కూడా ఇందులో అన్ని వాడచ్చు.